Deputy C M Pawan Kalyan తో సినీ నిర్మాతలు భేటీ అయ్యారు. విజయవాడలోని పవన్ క్యాంప్ కార్యాలయంలో పవన్ తో సమావేశమయ్యారు నిర్మాతలు. ఇటీవల ఎన్నికల్లో ఘన విజయం సాధించిన పవన్ ను మర్యాదపూర్వకంగా కలిసి అభినందించారు. సినీ రంగం ఎదుర్కొంటున్న సమస్యలపై డిప్యూటీ సీఎం పవన్ తో చర్చిస్తున్నారు. టాలీవుడ్ కి సంబంధించిన సినీ పెద్దలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ మధ్య ఎన్నికల్లో విజయం సాధించి మంత్రి పదవి చేపట్టిన పవన్ కళ్యాణ్ ని అభినందించడానికి అక్కడికి వెళ్లారు. అలాగే సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలకు సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ తో చర్చిస్తున్నట్టుగా సమాచారం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో సినీ నిర్మాతలు భేటీ అయ్యారు. విజయవాడలోని పవన్ క్యాంప్ కార్యాలయంలో పవన్ తో సమావేశమయ్యారు నిర్మాతలు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
ఇండస్ట్రీకి సంబంధించి కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో ఇండస్ట్రీ ప్రముఖ నిర్మాతలంతా కూడా ప్రస్తుతం చర్చిస్తున్నారు. విజయవాడ డిప్యూటీ సీఎం క్యాంప్ కార్యాలయంలో ఈ సమావేశం జరుగుతుంది. అయితే ఇండస్ట్రీకి ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా టికెట్ల ధరల పెంపులకు సంబంధించి, థియేటర్ల నిర్వహణకు సంబంధించి, లేదంటే భారీ చిత్రాల బెనిఫిట్ షోలు, దాంతోపాటు ఏవైతే ఆటలు ఉంటాయో షోస్ పెంచుకునే అంశానికి సంబంధించి, అలాగే చిన్న కార్మికులకు వాళ్ళకి ఉన్నటువంటి ఇబ్బందులు, అలాగే ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు, వీటన్నింటికి సంబంధించినటువంటి ఒక నివేదికను సిద్ధం చేసినటువంటి నిర్మాతలంతా కూడా పవన్ కళ్యాణ్ కి ఆ నివేదికను అందజేయడం జరిగింది. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలంటూ కూడా వాళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ కోరినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇండస్ట్రీని ఏపీలో విస్తరించేందుకు కావాల్సినటువంటి రాయితీలు, ఇవ్వాల్సినటువంటి పర్మిషన్లకు సంబంధించి, లేదంటే ఏపీలో ఇండస్ట్రీ అభివృద్ధికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి చర్యలు, వీటన్నింటి నేపథ్యంలో సుదీర్ఘంగా సమావేశం అయితే జరుగుతుంది. ప్రధానమైనటువంటి అంశాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ కి నేరుగా నిర్మాతలంతా కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఒక నివేదిక రూపంలో కూడా ప్రభుత్వానికి అందజేసినటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా ఈ నివేదికను సీఎం చంద్రబాబు వద్ద కూడా పవన్ కళ్యాణ్ ప్రస్తావించి వాటిపైన కూడా చర్యలు ఎంత మేరకు తీసుకోవాలనే దానికి సంబంధించి కూడా ఇద్దరు కూడా చర్చించిన తర్వాత వీటిపైన కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఇండస్ట్రీలో ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా టికెట్ల రేట్ల పెంపుదలకు సంబంధించి, ఎందుకంటే ఇటీవల వస్తున్నటువంటి సినిమాలన్నీ కూడా భారీ బడ్జెట్ సినిమాలు, పాన్ ఇండియా స్థాయిలో వస్తున్నటువంటి సినిమాలు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి రేట్లు చాలా తక్కువగా ఉంటున్నాయి. ముఖ్యంగా సినిమా విడుదలైనటువంటి కొన్ని రోజులైనా పెంచుకోవడానికి అవకాశాలు ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే ఇండస్ట్రీకి సంబంధించి ఒక డిమాండ్ వస్తున్నటువంటి నేపథ్యం. గతంలో కూడా ప్రభుత్వంతో జరిగినటువంటి చర్చల సారాంశంతో పాటు అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు, అలాగే అదేవిధంగా ఏపీలో సినిమాలు కనుక షూటింగ్లు చేసేందుకు కావాల్సినటువంటి అనుమతులు, వాటికి సంబంధించి సులువుగా అనుమతులు పొందే ఒక విధానానికి సంబంధించి వీటన్నింటి నేపథ్యంలో ఒక ఇండస్ట్రీకి సంబంధించి ఏపీలో అభివృద్ధి చేయడంతో పాటు ఇండస్ట్రీని ఏపీలో విస్తరించేందుకు ఎవరెవరు ముందుకు రాబోతున్నారు, వీటన్నింటి నేపథ్యంలో ఒక కీలకమైనటువంటి సమావేశం అయితే ప్రస్తుతం జరుగుతుందని చెప్పాలి. వీటన్నింటికి సంబంధించి ప్రస్తుతం అయితే ప్రభుత్వం ఖచ్చితంగా ఏపీలో ఇండస్ట్రీని అభివృద్ధి చెందాల చేయాలనేది ఒక నిర్ణయం తీసుకుంది. అయితే ఈ అభివృద్ధి చేసేందుకు ఏ నిర్మాణ సంస్థలు ముందుకు వస్తాయి? ఇప్పటికే హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి ఇండస్ట్రీ ఏపీలో అంతంత మాత్రంగా ఉంది. కేవలం వైజాగ్ లో మాత్రమే ఒకటి రెండు స్టూడియోలు మినహా ఎక్కడ కూడా స్టూడియో లేని పరిస్థితి. ఏపీలో కూడా సినిమాలు షూటింగ్స్ విస్తారంగా చేసుకోవడానికి అలాగే అక్కడ ఉన్నట్టు అనువైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి అనుకూల వాతావరణం కూడా ఉంది. ముఖ్యంగా విశాఖ వంటి ప్రదేశం, అలాగే ఉత్తరాంధ్ర వంటి ప్రదేశంతో పాటు విజయవాడ, గుంటూరు, అదేవిధంగా రాయలసీమ వంటి ప్రాంతాల్లో కూడా ఇప్పటికే సినిమా షూటింగ్లు అనేవి చేసుకునేందుకు అనువైనటువంటి ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. నదీ పరివాహక ప్రాంతాలు, దాంతోపాటు టూరిజం టూరిజం కి అత్యంత అవకాశం ఉన్నటువంటి ఏరియాస్ కాబట్టి ఈ ప్రాంతాల్లో షూటింగ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి అనుమతులు, దాంతోపాటు తీసుకోవాల్సినటువంటి చర్యలు, వీటన్నిటి నేపథ్యంలో ఒక రూట్ మ్యాప్ అయితే సిద్ధం చేయబోతున్నారు అనేది మనకి అందుతున్నటువంటి సమాచారంగా అందుతుంది. ఇప్పుడు ప్రాథమికంగా సమావేశం అయితే ప్రస్తుతం జరుగుతుంది. ఇండస్ట్రీకి కావాల్సినటువంటి డిమాండ్స్, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, వీటన్నిటి నేపథ్యంలో ఒక నివేదికను పవన్ కళ్యాణ్ కు ఈ పెద్దలంతా కూడా అందించడం జరిగింది. దానిపైన చంద్రబాబుతో చర్చించిన తర్వాత పవన్ కళ్యాణ్ కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ సమావేశంలో సినిమాటోగ్రఫీ మంత్రి కూడా కందుల దుర్గేష్ కూడా ఉన్నారు. మంత్రిగా కూడా తాను తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా ఉంటాయి. దీంతో పాటు ముఖ్యంగా డిప్యూటీ సీఎం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి కావడం, తనకి వ్యక్తిగతంగా కూడా ఈ సమస్యల పట్ల ఉన్నటువంటి విషయాల పట్ల కూడా పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి, దాంతో పాటు జనసేన పార్టీకే సినిమాటోగ్రఫీ మంత్రిత్వ శాఖ కూడా వచ్చింది కాబట్టి పూర్తిగా ఇండస్ట్రీలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించడంతో పాటు ఏపీలో ఇండస్ట్రీని అభివృద్ధి చేసే దిశగా పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకోబోతారంటూ కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి నిర్మాతలు, ఇండస్ట్రీలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగానే కీలకమైనటువంటి సమావేశం ప్రస్తుతం అయితే విజయవాడ క్యాంపు కార్యాలయం జరుగుతుంది. మరి కాసేపట్లో సినిమా పెద్దలంతా కూడా బయటకు వస్తారు. బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ తో ఏం చర్చించారు, ఎలాంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకునేందుకు సుముఖంగా ఉంది, ఇండస్ట్రీ తరపు నుంచి ఏపీలో అభివృద్ధి చేసేందుకు వాళ్ళు ఏ విధంగా ముందుకు వస్తారని దానికి సంబంధించి కూడా సుదీర్ఘంగా చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఏపీలో ఇండస్ట్రీని అభివృద్ధి చేయడంతో పాటు వాళ్ళకున్నటువంటి సమస్యల పరిష్కారం దిశగా లోపల కీలకమైనటువంటి సమావేశం అయితే జరుగుతుందని చెప్పొచ్చు.
అంటే సినిమా టికెట్స్ రేట్ పెంపు గురించి కూడా మాట్లాడే ఛాన్స్ ఉందని మీరు చెప్తున్నారు. అట్ the same time అంటే ఇప్పుడు మీట్ అయిన వాళ్ళు కూడా సినీ ప్రముఖులు, పాన్ ఇండియా మూవీస్ తీసే నిర్మాతలు, పెద్ద పెద్ద భారీ బడ్జెట్స్ మూవీస్ తీసే నిర్మాతలు. మరి చిన్న సినిమాలు కూడా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాయి. మరి వాటికి సంబంధించి రిప్రజెంట్ చేయడానికి ఎవరైనా వెళ్ళారా దుర్గా?
అంటే ఇండస్ట్రీ అంటే మొత్తం అన్ని కూడా వస్తాయి. భారీ బడ్జెట్ సినిమాలు తీసే నిర్మా నిర్మాతలతో పాటు చిన్న స్థాయి సినిమాలు తీసే చిన్న చిన్న నిర్మాతలు కూడా అందరూ కూడా వస్తారు. ఇండస్ట్రీకి సమస్యలు అంటే ఖచ్చితంగా అన్ని రకాల సమస్యలు కూడా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా వివిధ వేదికల్లో కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడినప్పుడు ఇండస్ట్రీ అంటే భారీ బడ్జెట్ సినిమాలే కాదు, చిన్న తరహా చిన్న బడ్జెట్ సినిమాలు కూడా ఆదరించాలి, వాళ్ళకు కూడా థియేటర్స్ కేటాయించాలనే దానికి సంబంధించి కూడా గతంలో కూడా ఆయన మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఈ థియేటర్ల కేటాయింపుకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఒక పాలసీని ప్రభుత్వం తీసుకురాబోతుందా లేదంటే ఏ విధంగా నిర్వహణ చేస్తారనే దానికి సంబంధించి కూడా వీళ్ళతో చర్చించిన తర్వాత వీళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకున్న తర్వాత ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకోబోతుంది. ముఖ్యంగా ఇండస్ట్రీ అంటే పెద్ద సినిమాలు మనుగడతో పాటు చిన్న సినిమాలు అనేవి ఖచ్చితంగా బతకాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వాళ్ళకు కూడా థియేటర్స్ కావాలి. వాళ్ళు కూడా సినిమాలు ఈ మధ్య వచ్చినటువంటి చిన్న సినిమాలన్నీ కూడా పెద్ద హిట్లు కూడా అవుతున్నటువంటి పరిస్థితి. అలాగే పాన్ ఇండియా స్థాయిలో భారీ బడ్జెట్ తో తీస్తున్నటువంటి సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద విఫలమవుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అన్నింటికీ కూడా వాటికి ఉన్నటువంటి ప్రాధాన్యతలను బట్టి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవకాశాలు ఇవ్వాలి. వీటన్నిటి కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పంది స్పందించి తగు చర్యలు తీసుకోవాలనేది ఇండస్ట్రీ నుంచి వస్తున్నటువంటి డిమాండ్ గా మనకి గత కొంతకాలంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ తో చర్చిస్తున్నారు. ముఖ్యంగా టికెట్ల రేట్లకు సంబంధించి చర్చలతో పాటు ఈ థియేటర్ల కేటాయింపు ఒకేసారి భారీ బడ్జెట్ సినిమా లేదంటే చిన్న సినిమాలు రెండు కనుక వచ్చినట్లయితే ఏ విధంగా చిన్న సినిమాలకు థియేటర్లు కేటాయించాలనే దానికి సంబంధించి కూడా ఒక పాలసీని కూడా ప్రభుత్వం తీసుకురావాల్సి వస్తుంది. గత గత ప్రభుత్వంలో కూడా వీటిపైన సుదీర్ఘంగా చర్చ జరిగింది. ముఖ్యంగా సినిమా టికెట్లకు సంబంధించి కూడా వివాదం కూడా కొనసాగినటువంటి నేపథ్యంలో ఇండస్ట్రీ ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించి వాళ్ళంతా కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తూ వచ్చారు. ఇప్పుడు తాజాగా అయితే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి డిప్యూటీగా డిప్యూటీ సీఎం గా ఉన్నారు. దాంతోపాటు జనసేన పార్టీకే సినిమాటోగ్రఫీ కూడా ఉంది. దీంతో పాటు వచ్చినటువంటి నిర్మాతల్లో బడా నిర్మాతలకి చంద్రబాబు కూడా నేరుగా పరిచయం ఉన్నటువంటి నేపథ్యంలో ఇండస్ట్రీకి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరతాయనేది వాళ్ళు అంటున్నటువంటి మాటగా తెలుస్తుంది. ముఖ్యంగా ఉన్న చాలా కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి డిమాండ్స్ అన్ని పరిష్కరించడంతో పాటు ఏపీలో ఇండస్ట్రీని అభివృద్ధికి తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించి కూడా ప్రభుత్వం ముందడుగు వేయబోతుంది. ఈ రోజు సినిమా నిర్మాతలతో జరిగినటువంటి సమావేశ సారాంశం తర్వాత పవన్ కళ్యాణ్, చంద్రబాబు చర్చించి దీనిపైన ఫైనల్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు.
Okay, thank you Durga for the updates.
Jhansi.